హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నాము అయితే చాలా బాగున్నామండి. ఇంకా ఆంటీ ఇక్కడికి అయితే పొద్దునైతే ఆకుకూరలు అవన్నీ అయితే తీసుకొచ్చాను. ఇంకా పిల్లల్ని అయితే ఫ్రెష్ అప్ చేశానండి. పొద్దునుంచి ఎండకాస్తుందని చెప్పేసి ఇంకా బయలుదేరలేదు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి చల్లబడింది, 4 అవుతుంది. ఇంక అందుకని చెప్పేసి పోతా పోతా కూరగాయలు అన్నీ తీసుకొని పోయికి టైం ఎలా సరిపోయిందండి. ఇంకా 6, 7 ఆ మధ్యలో అయిపోయింది ఇంటికి వెళ్ళేలోపు. అందుకని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాము. ఇంకా ఏంది రోజా నెలలో బావా కామెంట్ చేస్తున్నారు ఏంటంటే, ఏంది రోజా నెలలో 20 రోజులు మీ అమ్మల కాడే ఉంటారా అని అంటున్నారు. అదేం లేదండి, నేను ఇంకా ఎక్కడికి వెళ్ళటానికి అనేది నాకేం లేదు. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళ కాడికే వస్తాను. అందరూ అనుకుంటున్నారు ఏంది రోజా నెలలో 20 రోజులు మీ అమ్మల కాడే ఉంటావు అని అంటున్నారు. అదేం లేదండి, ఇంక మా అమ్మలు తప్ప మాకెవరు లేరు. అందుకని చెప్పేసి ఇంకేదైనా ఇంకా అదే రావటానికైనా సండే అని చెప్పేసి ఇంక రావటం, ఇంకా ఆశ్రిత స్కూల్ సెలవులు ఇస్తారు కదా, అందుకని చెప్పేసి వస్తాము. ఇంకా మామూలుగా అయితే మనకి ఇంకేం పని ఉంటుంది. ఇంకా అమ్మాయి స్కూల్ పంపించి 15 ఎకరాలు పొలం వేసుకున్నాము. ఆ పొలంతోనే ఇంట్లో పనులని ఇంక నాకు ముగ్గురు పిల్లలతోని వాళ్ళ చదువులకి వాటికి వీటికి నాకు సరిపోయింది. ఇంక ఇలా జరగడానికి కారణం అంటే ఇంకేదో ఒక రోజు 2 రోజులు ఇంకా అమ్మోళ్ళ కాడ ఉండి వెళ్ళిపోతాను. నాకు ఇష్టం అండి. ఇంక నాకు నేను ఎటు వెళ్ళటానికి అని లేదు. అందుకని చెప్పేసి ఇంక ఇట్టా వస్తాను. తీ వాడికి మస్తు అవుతుంది. అందుకని ఇంకా అమ్మోళ్ళ కాడికి అయితే వస్తూ ఉంటాను. ఇంక మా అన్నయ్య మా తమ్ముళ్ళు అయితే పని చేస్తున్నారు, చూసి వాళ్ళకి చెప్పేసి వెళ్దాము. ఇంకా బుజ్జి వచ్చేసి ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటుంది. బుడ్డమ్మాయి కూడా నిద్రపోయిందా బుడ్డమ్మాయి?
అప్పుడు వరకు పని చేస్తుంది.
ఆ అమ్మాయి నిద్రపోయేలోకి ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటే చక చక అన్ని పనులు అయిపోతాయి. ఇంకా మా తమ్ముడిది హోమ్ టూర్ వచ్చేసి ఇదేనండి. స్వీట్ హోమ్ టూర్ చాలా బాగుండేది.
చూడరా,
మా బుడ్డమ్మాయి చూడండి చక్కగా నిద్రపోతుంది. ఇంకా మొన్న వచ్చేసి ఇంక డిమార్ట్లో ఇంకా సరుకులన్నీ తెచ్చేసుకున్నారంట అన్నీ. మొన్న అయితే ఇంక గ్యాస్ కూడా ఒకటి కొనుక్కొచ్చుకున్నారు కొత్తది.
నీ అక్క
మనకి ఇంకా ముట్టడం అనేది ఇంకేదన్నా దేవుడి దయ వల్ల గ్యాస్ కూడా ముట్టించేసుకున్నారు.
అక్షంగా
ఇంక ఇంట్లో అన్ని వాతావరణాన్ని శుభ్రంగా సర్దేసుకున్నారు. అదే మరి ఇంకా బుడ్డమ్మాయి జాగ్రత్త.
జాగ్రత్తగా పోనీ, మీరు పోయినా ఫోన్ చేయి.
మేమేం చెప్పి వెళ్తాం. వాడు గ్యాస్ ముట్టిస్తున్నాడు.
ముట్టిరా మీ అత్త సాయం చేయలేడు లేకపోతే
ముట్టి అయ్యా.
ఏటో మా అమ్మ ముట్టిలేదు కానీ ఏం ముట్టిస్తున్నాడు వాడు.
తిప్పు.
అది ఎందుకు మాట్లాడామే?
ఏం చేస్తున్నావు అసలు కింద నువ్వు?
పాప్కార్న్ తింటుంది.
బుజ్జత్త నన్ను లాక్కోమని లాక్కోమని వాడు అక్కడ ఉండి లాక్కోమని.
లాక్కోమని లాక్కోమని
ఇప్పుడు దాకా నా కూతురు గుర్తులేదండి. మా అమ్మాయి చూడండి, మా అమ్మాయి అట్ట ఊరికి వెళ్ళిపోతుంది. లాస్ట్ టైం పోయిన కేకపోతే ఎక్కడే ఉంచిద్దిలే అని చెప్పేసి అది కేకేసింది.
పాప్కార్న్ ఇచ్చలేక మెనగొండ తింటుంది కింద లేత అరిచేది.
పాప్కార్న్ చేసింది అత్తమ్మా.
ఇందాక మధ్యాహ్నం చేసే పప్పులో తింటాడని కాసిరిని పిలిచి నువ్వు మెమ్మతి దాకు కానరా బాకనే లేక మెనకొండ పాప్కార్న్ తింటా కూర్చుంది.
ఆహా సరే బా వెళ్దాం. రేపు
జాగ్రత్త.
వెళ్ళాక టైం సరిపోయింది. ఇంకా అన్నయ్యల కాడికి అబ్బాయిల కాడికి కూడా వెళ్ళి వాళ్ళకి కూడా చెప్పేసి అయితే వెళ్దాము.
నా ఇంటి పెట్టి పని చేస్తున్నారండి, చూద్దామండి. ఈ బాబు నాకు ఇడేదేమా రా, ఏం కనపడుతుందిరా క్లారిటీ.
సరే అండి, ఇంకా మా తమ్ముడు మహేష్ వచ్చేసి ఇంక ఇక్కడైతే పని చేస్తానండి. మా డైలీ సర్వీస్ అయితే ఇది. నేనైతే చిన్నప్పుడు ఎంత బాగా చేసేదాన్నో, నా పనే మా తమ్ముడికి వచ్చింది.
మాకే నేర్పించింది.
మేము అసలు నేను మా తమ్ముడు చదువుకుంటుంటుంటే నేను మా నాన్న మా అన్నయ్యనండి ఈ పని అంతా చేసేది. పాపం మా తమ్ముడు ఎక్కువ చదువుకునేవాడే. ఇప్పుడంటే పాపం ఇంకా ఈ పనిలో పడ్డాడు. మా తమ్ముడు వచ్చేసి చాలా పని చేస్తాడండి. మొన్నటిదాకా అయితే టంగుటూరులో ఉండి వచ్చాడు. ఇంకా అదే విధంగా ఇంటికాడ ఉండకుండా మళ్ళీ వాళ్ళ ఆవిడ తీసుకొని ఇంటైతే వచ్చాడు. ఏందిరా నీ గురించి అంతసేపు చెబుతుంటే హాయ్ కూడా చెప్పు.
ఇది కట్టారు మహేష్.
మా తమ్ముడు కష్టం మామూలుగా లేదు పాపం.
హాయ్ అండి. మొత్తానికి ఇప్పుడు చూసారు కదా, పొద్దునైతే లేచినప్పుడు ఏ విధంగా ఉన్నా ఇప్పుడు చూసారా, నా అవుట్ఫిట్ అంతా మారిపోయింది. ఇది మంచి కొత్త అవుట్ఫిట్, ఇది బాగుంది. సో అయితే ఈ విధంగా నేను పొద్దున నుంచి ఇప్పుడు దాకా చేసింది పని అయితే అది. అదొక గోడ, తర్వాత ఇదొక గోడ, తర్వాత ఇదొక గోడ.
ఈ మూడు గోళ్ళు ఆ రోజుకి.
ప్రస్తుతానికి అయితే ఇంక ఈ కోణాలు పెట్టేస్తే ఇంక ఇంతటితో ఈరోజు మన పని అయిపోతుందండి. బెడ్రూమ్ వచ్చేసి 3 గోడలు కొట్టాలి, ఒక మేస్త్రి వచ్చి, అదే లెక్క. ఇంకంతే.
సరేనండి, ఇంక నేను ఊరికి వెళ్తున్నా కదా, అందుకని టైం అవుతుందిగా.
బయలుదేరాను.
వామ్మో 4 అయింది టైం.
4 అవుతుంది అప్పుడే.
నీకు సరిపోద్ది దాంట్లో, అందుకే కోణం పెట్టక నీకు గంట పట్టిద్ది.
అంతే.
ఎలా సరిపోద్ది అయితే ఇది. ఏమేనండి ఇది డబుల్ బెడ్రూమ్ సుబ్బు.
ఇగో ఇదొకటి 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 ఊరు.
సరే మరి పోయేస్తా మరి.
జాగ్రత్త.
జాగ్రత్త బుడ్డమ్మాయి.
మహేష్
సరే అండి, చూసారు కదా వాతావరణం ఎంత బాగుందో. ఇంక మా తమ్ముడు వచ్చేసి ఫస్ట్ మహేష్ రోళ్ళే.
అరే మహేష్ మహేష్ వీడియో
ఇంకా అబ్బా మా తమ్ముడు అయితే చాలా పని చేస్తూ ఉంటాడండి. వాడు ఇప్పుడే కదా, ఎప్పుడైనా కానీ చాలా పని చేసేవాడు. కానీ ఇంక చదువుకుంటే మేమే పని అంతా చేయించేవాళ్ళం కాదు. ఇంక ఇప్పుడంటే పెళ్ళయింది, ఇంక వాడి బాధ్యతలు వాడికి తెలుసుకున్నాడు. ఇంక అందుకని చెప్పేసి ఇంక వాడైతే పనిలో పడ్డాడు.
నాకేం జరిగింది?
చాలామంది మన ఒకసారి నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారంట, సుబ్బుకి ఏం పని పాటలేదా, గేమ్స్ ఆడుకుంటూ ఉంటాడు ఇప్పుడు అని అంటున్నారు. అలా అనమాకండి, మా తమ్ముడు ఎప్పుడైనా పని చేస్తూనే ఉంటాడు. ఇంకా మా అన్నయ్య అయితే మరి ఇంకా ఎటు సైడ్ ఉన్నాడో తెలియదండి. ఇంకా అన్నయ్య కాడికి అయితే వెళ్దాము.
వెళ్ళినా ఫోన్ చేయి.
పొలం పొలం అయిపోయారు మళ్ళీ తేలికగా వచ్చేది.
ఈ ఎండాకాలం ఇంటికాడ ఆడ
మేము కూడా వచ్చే సంవత్సరం వేస్తాం. ఒక సుబ్బుని ఒక 10 ఎకరాలు మాట్లాడు.
మాట్లాడతారు. కనుక్కున్నా వాళ్ళు 7 లైన్ చేస్తే వచ్చేది లైన్ చేస్తారు.
విజయవాడలో ఉంటాం కదా, విజయవాడలో ఉంటా, అక్కడ పొలం పని చూసుకుంటాం.
అంతే ఆ పైన. సరే అండి, ఇంక మా అన్నయ్య వచ్చేసి ఇంక ఈ పని చేస్తున్నాడు. కోనాలంటే పెద్ద మేస్త్రి మా అన్నయ్య మా తమ్ముడు కంటే. ఇంక వాడు వచ్చేసి చిన్న పని చేశారు కదా, ఇంకిద్దరు ఒకటే. కానీ ఇంకా వాడు ఇప్పుడిప్పుడేనండి. ఇంకా అబ్బాయి కాడికి వెళ్ళొచ్చా ఇప్పుడే. ఇంతకు ఇటు వచ్చా, మీరు ఏడన్నా రాకపోవడం కానీ మళ్ళీ పైకి వెళ్ళా నేను.
వాడే మూడులో చేస్తాం, మరి రెండో చేస్తాం.
నువ్వు 3లో అనుకోండి, 2లో.
సరే, జాగ్రత్తగా వెళ్ళండి మరి, పొద్దుపోతుంది, పిల్లలు ఉన్నారు.
సరే వెళ్తున్నా మరి ఈ పూట ఇంటికి.
ఇంటికి ఎందుకు నేను వెళ్ళను.
సుహాసిని పుట్టిన.
వచ్చే వారం వెళ్తాం, మందు కొట్టాలి మినుములు.
ఆహా, అబ్బో మళ్ళీ పడిపోయింది. సరే అండి, ఇంక ఈరోజు వచ్చేసి మా సుహాసిని బర్త్డే అండి. పాపం ఇంక మా అన్నయ్యకి మొన్నేనండి వచ్చేసింది. ఇంక అందుకని చెప్పేసి పాపం రాజీ బర్త్డే సుహాసిని బర్త్డేకి అయితే వెళ్ళలేకపోయాడు పాపం. ఇంకా అన్నీ సకలేకంగా వాళ్ళకన్నీ రెడీ చేసి పెట్టాము. ఇంకా పోవటానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంక మేమైనా ఇంత దూరం ఉన్నాం. ఎప్పుడు చేసుకొస్తావు వదిన్ని?
వదిన 5 నెలలు
5 నెలల. ఇంకా 5 నెలలు తీసుకొస్తారంట. అంటే చిన్న ఆపరేషన్ చేయించాం కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లో పని చేసుకోవడం కొంచెం కష్టంగా ఉన్నది కదా, అందుకని చెప్పేసి ఇంకా వదిన తీసుకురావడానికి అయితే కుదరదు ఇప్పుడల్లా. ఇంకా అన్నయ్య వచ్చేసి ఒక వారం వెళ్తారంటే మిను వేస్తాడండి. ఇంకా అక్కడైతే మందు కొట్టాలా. ఇప్పుడే చల్లబడింది చూడండి ఎంత గొంతుందో ఇక్కడ. ఇక్కడ కూడా బిల్డింగ్ వేస్తారు అనుకుంటా, కానీ గుంతలో, ఈ గొంతులో కూడా బిల్డింగ్ కడతారు అనుకుంటా. అందుకే ఇక్కడ మట్టి అంతా తీసుకెళ్ళి అటు సైడ్ పోస్తున్నాను. ఒక్కోటి అయితే బాగా పూర్తవుతుంది. ఇంక ఇప్పుడైతే పొద్దుపోతుందండి, ఇంక బయలుదేరదామా.
అంతే టైమా?
4. మా సింగం వచ్చేసి చాలా పెద్ద మేస్త్రి అండి. ఇది చూసారా, ఈ గోడంతా వాడే కొట్టాడు.
చూడండి, ఇంకా 100 మంది ఉండొచ్చు ఆ గోడకైతే.
బయలుదేరదప్ప, ఇక పొద్దుపోతుంది.
చూడండి,
సరే మైందా, నువ్వు జాగ్రత్త. ఇక మాకేం పని పట్టలేదురా, మిగిలిన తిరుగుతూ ఉంటాం. మళ్ళీ ఎప్పుడు
సింహంతో వేట మహేంద్రతో ఆట ఆడకూడదండి.
ఏ డైలాగ్ చూసారు అట్టుందా ఎట్టా
అదే విధంగా మామూలు చూస్తుందండి. సింహంతో వేట ఆడొచ్చు కానీ మహేంద్రతో పని ఆట ఆడకూడదండి. చూడండి ఎట్ట కొట్టాడు గోడ.
అన్నకేంది అయిపోయా సుత్తంటి
10వ తారీఖు కానీ స్టార్ట్ అయింది.
పదా. సరేమ్మా మరి పోయేత్తా మరి.
10వ తారీఖు కానీ వెళ్తుంది.
శ్రీ ఎక్కడే టైం అవుతున్నానుమా, ఫాస్ట్ తిని మరి.
వెంకటేశ్వర, ఏం సంగతులు అవుతా?
సరే ఇంక పో మరి, నేను వెళ్తలే మరి. జాగ్రత్త మరి అన్నయ్యలు.
మంచిలాగే చేసుకుని మంచిలాగిన.
ఓ.
వెంకటేశ్వర.